హాయ్, అందరికీ నమస్కారం. ధర్మస్థలి టాపిక్ ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఎవరైతే స్కావెంజర్ ఉన్నారో అక్కడ గుట్ట అతనే స్వయంగా శవాలను పాతిపెట్టాడని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారో అప్పటి నుంచి మీడియాలో ఇదే పాయింట్ రగులుతోంది. అంటే ఇది అతను తప్పుదారి పట్టిస్తున్నాడా? అయితే ఇప్పుడు వరకు మీడియా ఛానల్లో వస్తున్న కథనాల ప్రకారం ఏది షో చేయలేదు. అంటే వాళ్ళు రకరకాల ప్లేస్లో తవ్వుతున్నారు కానీ శవం అయితే ఇప్పటి వరకు దొరకట్లేదు. అంటే ఇది మన హిందూ ధర్మం పైన ఏమన్నా పని కట్టుకొని ఎవరైనా చేస్తున్నారా, లేక రియల్గా జరిగిందా? ఈవినింగ్ లోపల మనకు కొంత అప్డేట్ రావచ్చు. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పీ పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, దీంట్లో నాకు అనేక కోణాలు కనిపిస్తున్నాయి. అంటే మనకు అది పవిత్ర క్షేత్రం, అది హిందువులకు కానీ అది ఆ ప్లేస్లో ఇలాంటి జరగడం.
సార్ మెయిన్గా ఏంటంటే నైంటీ ఫైవ్ లోపల స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఒకవేళ ఈ ఘోరాలు కానీ నేరాలు కానీ జరిగితే తొంభై ఐదు నుండి జరుగుతున్నాయి. మూడు వందల మందిని ఇంక్లూడింగ్ మైనర్స్ ఎక్కువ మంది ఉన్నారు దానిలో. వాళ్ళనందరినీ నేను తీసుకెళ్ళి వాళ్ళు చంపి మానభంగం చేసి అత్యాచారం చేసి హత్య కూడా చేశారు. వాళ్ళని నేనే స్వయంగా పూడ్చిపెట్టాను నేత్రావతి నది తీరంలోని. Biggest allegation in the history of Indian అంటే ఆలయ ప్రిమైసెస్ ఏవైతే ఉంటాయో వాటి లోపల, అంటే ఒక పెద్ద ట్రస్ట్ అది.
అవును
మనకి పెద్ద పెద్ద దేవాలయాలు ఏవైతే ఉన్నాయో తిరుపతి ఎలాంటి వాటిల్లో కర్ణాటకలో ధర్మస్థల అనే దానికి చాలా పెద్ద పుణ్యక్షేత్రం.
అవును, దేశవ్యాప్తంగా దాన్ని సందర్శించుకుంటారు.
మంజునాథుడు అక్కడున్న వెలిసిన దేవుడు, సాక్షాత్తు శివుడు అక్కడ స్వయంభుగా వెలిసాడు అని చెప్పి చెప్పుకుంటారు. అక్కడ మనం సినిమా కూడా తీశారు. మనకి చాలా పెద్ద సెంటిమెంట్స్ దాని చుట్టూరా ఉన్నాయి. దానిలో వీరేంద్ర హెగ్డే అని ఆయన ఆలయ ధర్మకర్తగా ఉన్నాడు. ఇప్పుడు మీరన్నట్టు ఒక మిస్టీరియస్గా తయారైంది ఏంటంటే, స్కావెంజర్ చెప్పడం, నేను రెండు వందల యాభై మందిని మూడు వందల మందిని నేను పూడ్చిపెట్టాను, పదమూడు పద్నాలుగు ప్రదేశాల్లో నేత్రావతి నది దగ్గర పూడ్చిపెట్టానని చెప్పడం అలిగేషన్ నెంబర్ వన్. రెండోది, మరి ఇన్నాళ్ళు ఏం చేసావు నువ్వు, రిటైర్మెంట్ తర్వాత నీకు ఎందుకంత పశ్చాత్తాపం వచ్చింది అని అంటే, నాకు నిద్ర పట్టట్లేదు, నాకు అసలు అన్నం తినబుద్ధి కావట్లేదు, నేను భూ పూర్తిగా పశ్చాత్తాపడుతున్నాను, ఏది ఏమైనా సరే నేను నిజం చెప్పేస్తే నాకు చాలా మానసికంగా నేను చాలా హ్యాపీగా ఉంటానన్న అని చెప్తున్నాడు. ఇది ఒక కోణం. మరి ఇప్పుడు తవ్వారు కదా నిన్నటి నుంచి, నిన్న కరెక్ట్గా ఇరవై తొమ్మిదో తారీఖు ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎఫ్ఐఆర్ ఎప్పుడు నమోదైంది? దీనికి పది రోజు పదిహేను రోజుల ముందు ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన పది పదిహేను రోజుల తర్వాత సుమోటోగా తీసుకొని, ఎస్ అదే అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసి రిజిస్టర్డ్ ఎఫ్ఐఆర్ అంటారు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, దాన్ని తీసుకొని అతన్ని కూడా తీసుకుని వెళ్ళి అక్కడ తవ్వకాలు మొదలుపెట్టారు.
నిన్న స్పీడప్ అయింది పని.
దీనికి అంతకుముందు ఉన్న పోలీస్ ఆఫీసర్ మొహంతి గారు కన్నా ముందు ఎవరైతే టేకప్ చేశారో ఇప్పుడు సిట్ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్, దానికన్నా ముందు మీరు ఎందుకు చేయలేదు, అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి ప్రెస్ కానీ మిగతా పబ్లిక్ కానీ అడుగుతుంటే, లేదు అతను తప్పించుకునే తవ్వేసామంటే అతను తప్పించుకుని వెళ్ళిపోతాడు, ఎవరైతే నేను ఎవరు విట్నెస్ అంటారు కదా, విజిల్ బ్లోయర్ అంటారు, విజిల్ బ్లోయర్ ఎవరైతే వచ్చాడో ఈ స్కావెంజర్, అతను తప్పించుకుని వెళ్ళిపోతాడని పొంతన లేని సమాధానాలు చెప్పారు పోలీస్ డిపార్ట్మెంట్. అదేంటి అతను తప్పించుకున్న అతనే విజిల్ బ్లోయరు, అతనే వచ్చేసాడు స్వచ్ఛందంగా ముందుకి అని అంటే, లేదు అతని పాత్ర కూడా ఉండొచ్చేమో, ఇది ఇంకో యాంగిల్. ఇప్పుడు we should see the second face of the coin also, not only single side. The other side of the coin will be with some other reasons.
అవును.
ఇవన్నీ క్రోడీకరించండి ఒక్కసారి మీరంతా ఒక పిక్చరైజేషన్ చేసుకుంటే, స్కావెంజర్ అబద్ధం చెప్తున్నాడా
అంటే స్కావెంజర్ అబద్ధం చెప్పడానికి కారణం ఉంటుంది సార్. ఇన్ని రెండు వందల యాభై హత్యలు జరిగి ఇన్ని సంవత్సరాల నుంచి ఇతను ఒక్కడే చూశాడు, ఇతొక్క నేను ఒక్కడనే పూడ్చాను అంటే అంత పెద్ద ప్లేస్, అది ఎట్లా పోలీసులకు డౌట్ ఉంటుందిగా.
పైగా ఎస్ ఎగ్జాక్ట్లీ ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒక డౌట్ ఉంది. వాళ్ళు ఒక టెన్ డేస్ నుండి ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ తీసుకోగానే ఇప్పుడు ఎందుకు తీసుకోవాలి సో అతన్ని ఎఫ్ఐఆర్ అనేది కూడా నేను మీకు చెప్తా. ఎవడో దారిని పోడేవాడు వచ్చి అంత పెద్ద ట్రస్ట్ మీద లేకపోతే దేవాలయం మీద ఎలిగేషన్ ఏదో ఒకటి రాయేసేసి పోతే పోతాం జైల్లోకి అన్న రేంజ్లో, లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేక చేస్తున్నాడా అనేది ఆలోచిస్తారు ఫస్ట్ ఆ కంప్లైంట్ తీసుకునే ముందే. ఎందుకనంటే ఒక పిచ్చితనంగా వెళ్ళి ఎవరో ఎవరి మీద ఎలిగేషన్ చేశారు అని అంటే వెళ్ళిపోయి తవ్వేయటం ఇష్టం వచ్చినట్టు చేసాడని చేయరు. అక్కడ ఒక రీజన్ ఉంది. ఫస్ట్ రెండు వేల నాలుగులో అనన్య భట్ అనే అమ్మాయి మిస్సింగ్ అదే ప్లేస్లో, రెండు వేల పదమూడులో సౌజన్య అనే అమ్మాయి మిస్సింగ్. సౌజన్య కేసు రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటిదాకా నరుగుతూనే ఉంది. దానికి విహెచ్పి పర్సన్ కూడా స్టాండ్ తీసుకున్నాడు స్టిల్ ఇప్పటి వరకు. సో ఈ నేపథ్యంలో ఏమవుతుందనంటే, ఎస్ అక్కడ మిస్ అయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు మిస్ అయిన కేసెస్ ఉన్నాయి. దాని మీద ఇంతమంది మిస్ అయిన వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ కేసులు నమోదు కాలేదని చెప్పి కొంతమంది దగ్గర నుండి ఎలిగేషన్స్ ఉన్నాయి పబ్లిక్ దగ్గర నుండి.
ఓకే.
చాలా మంది మిస్ అయ్యారు, ఎందుకు మీరు ఎఫ్ఐఆర్ తీసుకోలేదు అనేది ఇప్పటికీ మిస్టీరియస్. రెండో పాయింట్, ఈ సౌజన్య కేసు ఏమైంది అసలు, ఎందుకు అమ్మాయి ఎక్కడొక్కడ మిస్ అయి ఉండాలి కదా, మరి ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ, ఇంత పెద్ద గవర్నమెంట్, కర్ణాటక గవర్నమెంట్ తలుచుకుంటే చేయలేదా అనేది రెండో మిస్టీరియస్. మూడోది ఏంటంటే ఇన్ని ఎలిగేషన్స్ వస్తుంటే వీరేంద్ర హెగ్డే గారు ఒక మాట కూడా బయటకు వచ్చి మాట్లాడకపోవడం. అంటే అది నేను ఇప్పుడు మాట్లాడకూడదు అని అనుకుంటున్నారా, లేకపోతే కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి మాట్లాడకూడదా, దానికి ఏమైనా సెక్షన్స్ ఉన్నాయా అనేది మనకు తెలియదు. కానీ అది నిజంగా అయితే మీ మీద ఎలిగేషన్ చేస్తే డెఫినెట్గా వచ్చి అది కాదు నేను చేయలేదు అని చెప్తారు.
చెప్పాలి.
అది చెప్పట్లా. స్టిల్ ఇప్పటి వరకు నిన్న నిన్నటి వరకు కూడా మన దాకా కూడా రాలేదు ఆ విషయం.
అవును అవును.
వచ్చుంటే మనకి యూట్యూబ్లో ఇప్పటి వరకు వీరేంద్ర హెగ్డే గారు ఇది చెప్పారు, ఇలా చెప్పారు, ఇది చేశారని. పైగా ఆయన జైన్ మతస్థుడు. సో ఈ నేపథ్యంలో జేడి లక్ష్మీనారాయణ గారి స్టేట్మెంట్ నేను చూశాను. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఏవో మేబీ మిస్ అయ్యి ఉండొచ్చు, ఇంతమంది ఎలాగా మర్డర్ అవుతారు, ఇంతమంది మర్డర్ అవడానికి రీజన్ ఏమై ఉంటుంది, ఓన్లీ రేప్ చేసేసి పడేయటం, రేప్ చేసి పడేయటం అక్కడ ఉన్న వాళ్ళు సైకోలో లేకపోతే శాడిస్ట్లో కాదు కదా, ఏమై ఉండొచ్చు దీని వెనకాల అని అంటే ఇవన్నీ రకరకాల కోణాలండి.
కాదు కదా.
ఇవే నిజాలు అని చెప్పట్లా, రకరకాల కోణాల్లో పోలీసులు దర్యాప్తు ఎలా చేస్తారనేది చెప్తున్నా.
అవును.
ఇదేంటంటే చేతబడి చే చేయటం కోసం, అంటే ఇప్పుడు మన క్షుద్ర పూజలు కొన్ని ఉంటాయి, ఆ క్షుద్ర పూజలకి కొంతమంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే వామ పూజలు, క్షుద్ర పూజలు ఇవన్నీ జనరల్ పీపుల్ చెయ్యరు.
అవునవును.
ఈ దీనికోసం చిన్నపిల్లల్ని, మైనర్స్ని తీసుకెళ్ళి అలాంటి హత్యలు చేశారనే కోణంలో కూడా చేస్తున్నారు. మిస్సింగ్ కేసెస్ ఉన్నాయని కూడా మొహంతి ఆధ్వర్యంలో ఎస్ ఇప్పటికైనా మనం చేద్దాం అనేది చేస్తున్నారు. అయితే the biggest twist ఏంటంటే, నిన్నటి నుంచి మన యూట్యూబ్లో కానీ మిగతా ఛానల్స్లో కానీ థంబ్నైల్స్ కానీ చూసి మోసపోవద్దు. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now thirty eighth ఈ వీడియో చేసే టైంకి టైం రెండు గంటలు అవుతుంది. ఇంతవరకు ఒక ఎముక కానీ ఒక పుర్రె కానీ దొరకల. అక్కడేదో కొంతమంది మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టు వంద పుర్రెలు రెండు వందల ఎముకలు అని చెప్పి రాశారు.
శవాల గుట్టలు ఉన్నాయన్నట్లు రాస్తున్నారు.
శవాల గుట్టలు ఒక్కటి కూడా దొరకల.
అవును
అసలు మానవ అవశేషం అనేది ఒక్కటి కూడా దొరకల.
సార్, అంటే ఓవరాల్గా ఇక్కడ ఆ స్కావెంజర్ పైన డౌట్ ఉంది. పోలీసులు ఇన్ని మిస్సింగ్ కేసులు ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఆ ధర్మకర్తలు ఇన్ని జరుగుతున్నా వాళ్ళు చర్యలు తీసుకోలేదు.
మాట్లాడట్లేదు,
ఆ లోకల్ గవర్నమెంట్ కూడా దీనిపైన ఏం చేయలేదు.
ఏం చేయట్లేదు
ఓవరాల్గా అన్ని సెక్టార్లోనూ ఒక అనుమానం ఉంది.
అన్ని డెఫినెట్గా అండి. ఎందుకనంటే it's a mysterious case, undoubtedly ఇట్లా ఇట్లా it's a mysterious. ఆయన చెప్పినట్టు, స్కావెంజర్ చెప్పినట్టు మూడు వందల హత్యలు చేసినా ఒకే శిక్ష పడుతుంది. మూడు హత్యలు, అనన్య భట్టు, మైనరు, సౌజన్య, మూడు హత్యలు దొరికినా ఒకే శిక్ష పడుతుంది.
అవును
దీని మీద అప్డేట్స్ మనకి ఇంకా రావాల్సి ఉంది. With updates and with clarity డెఫినెట్గా మళ్ళీ మనం ఇంకో నిజ నిర్ధారణ వీడియో అనేది మనం చేద్దాం.
అవును తప్పకుండా సార్. మీడియాలో రకరకాల తమ్నైల్స్తో ప్రజలను ఆకర్షించడానికి, ఎందుకంటే ఇవి సినిమా థ్రిల్లింగ్ సినిమాలు, క్రైమ్ సినిమాలు లాగా మీకు స్టోరీలు చెప్తున్నారు. బట్ వేచి ఉండండి, ఈరోజు సాయంత్రం వరకు గవర్నమెంటే మీకు ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందని నిజం చెప్తుంది.
మనం కూడా ఒక పూర్తి స్థాయి వివరణతోటి మీ ముందుకు వస్తాం. Thank you.
Okay, అంటారు. నమస్కారం.